ఇది దాని మెయిన్ ఏమేంటంటే సపోర్ట్, ఫస్ట్ మొక్కకు సపోర్ట్. దాని నుంచి దాని నుంచి ఈ మెయిన్ ప్రైమరీ రూట్స్ పని ఏంటంటే ఒకటి సపోర్ట్, యాంకరింగ్.
హ్యాంగింగ్ హ్యాంగింగ్ రూట్స్ అండి.
రెండోది ఏంటంటే దీని నుంచి ద్వితీయ, తృతీయ, చతుర్థ ఏళ్ళు వస్తాయి. అది ఎక్కడి వరకు వెళ్తాయి? దాదాపుగా మొట్టమొదటి సంవత్సరం ఒక మీటర్ వరకు, రెండు సంవత్సరం రెండు మీటర్లు, మూడు సంవత్సరం మూడు మీటర్లు, నాలుగు సంవత్సరం నుంచి ముప్పై సంవత్సరాల వరకు నాలుగు, నాలుగున్నర, ఐదు మీటర్ల కన్నా ఎక్కువ పోవు. దీని పని ఏంటంటే మనకి ఇక్కడ తేమ కల్పిస్తేనే ద్వితీయ, తృతీయ, చతుర్థ వేళ్ళు అంటే పిల్లవేళ్ళు, పీచు వేళ్ళు ఉంటాయి, లేదంటే ఉండవు. తేమని ఇక్కడ నిలుపుదల చేసామంటే నిదానంగా దీని సపోర్ట్ పోద్ది. కొంచెం గాలి గట్టిగా వేసినా కానీ మెల్లి తిరిగి కింద పడుతుంది. First fundamental. రెండోది ఏంటంటే నీరు కానీ తర్వాత మట్టి కానీ ఎక్కడైతే దీంట్లో ఉందో దాంట్లో నుంచి పోషక పదార్థాలు అయితే ఏవైతే ఉన్నాయో ఇక్కడ తేమ ఉంటేనే తీసుకోగలదు, లే తీసుకోలేదు. Number one. Number two ఏంటంటే పోషక పదార్థాలు కూడా నేలలో కూడా ప్రతిరోజు కూడా తయారవుతాయి ఏదో ఒకటి. దాంతోపాటు మొక్క బాగా పెరగాలని మనం మళ్ళీ బయట నుంచి కూడా యూరియా సూపర్ అవి తీసుకోగలిగే స్థితి రావాలంటే తేమ ఉండాలి. తేమ లేదు కాబట్టి తీసుకోలేదు.
తీసుకోలేదు.
అది ఎప్పుడు బయటపడుతుంది? ఇప్పుడు నుంచి దాదాపుగా ఎట్లాంటి పరిస్థితులు దానికి ఉన్న అననుకూల పరిస్థితులు ఉంటే రెండు మూడు సంవత్సరాలు దాటిన తర్వాత నిదానంగా ఈల్డ్ తగ్గుద్ది. ఐదు సంవత్సరానికి కంప్లీట్ పడిపోద్ది. కొంచెం గాలి వచ్చినా కానీ మొక్కలు పడిపోవడానికి అవకాశం ఉంది. దాన్ని మనం ఇమీడియట్గా మామూలు చేసుకోవాలంటే తేమ ఇక్కడి నుంచి ఉండాలి. దీని మీద నీళ్లు పడమంటలా, తేమ ఇక్కడ ఉండాలి. కాబట్టి మీటర్న్నర దూరంలో కనుక డ్రిప్ మైక్రోజెట్ పెడితే మనకు అనుకూల వాతావరణం వేళకు ఉంటుంది. తర్వాత వాతావరణంలో కూడా గాలిలో తేమ పెరుగుతుంది అనమాట.
అంటే ఐదు అడుగులు
మినిమం ఒక మూడున్నర నుంచి నాలుగు అడుగుల దూరం వరకు ఇది పెడితే
ఫైవ్ ఫీట్
ఇది కూడా వద్దంటున్నారు.
పడుద్ది.
ఎక్కువ డిశ్చార్జ్ చేసే వాటర్ కూడా వద్దంటున్నారు.
ఎక్కువ ఇప్పుడు ఏం దాంట్లో అది వంద, నూట ఇరవై, రెండు వందల దాకా ఉంటుంది పర్ అవర్.
ఫార్టీ లీటర్స్ చెప్పారు.
ఆ థర్డింగ్ ఫోర్స్తో వెయిట్ ప్లస్ మొమెంటం కిందకి వెళ్ళిపోతుంది. అది రైజర్స్ ఎన్ని మనం మన ఇష్టం, అరవై లీటర్ల నుంచి ఉన్నాయి రెండు వందల లీటర్ల వరకు.
రెండు వందలు ఇదే వందలేండి.
వంద వంద నుంచి దాని థర్డింగ్ ఫోర్స్ మెకానిక్స్ చెప్పాలంటే ఆ వెయిట్ మొమెంటం కిందకి వెళ్ళిపోద్ది. అది మనకి విత్ ఇన్ వన్ అవర్లో రెండు మూడు మీటర్ల దాకా వెళ్ళిపోద్ది. మనం మనం ఇచ్చేది ఏంటంటే గంటకు నలభై ఇస్తున్నాం కాబట్టి నిదానంగా ఒక మీటర్ దాకా వెళ్ళద్ది, రెండు గంటలు ఆపేస్తున్నాం.
ఏరు వ్యవస్థ అందరు
మళ్ళీ రెండో రోజు తడిపొడి వాతావరణంలో ఏంటంటే మళ్ళీ రెడీగా ఉంటుంది వేరు, ఎప్పుడు ఇస్తారా దాంట్లో తీసుకుందామని. లేదంటే ఎప్పుడు తడిగా ఉందనుకోండి అది తీసుకోలేదు.
అది నా ఇదైపోతుంది, ఇన్యాక్టివ్ అయిపోతుంది.
శీతా వర్షాకాలం ఏమో రెండు గంటలు రెండు గంటన్నర, శీతాకాలం వెళ్ళేపాటికి ఇంకొక అర్ధ గంట ఎక్కువ, వేసవకాలం వచ్చేపాటికి మూడున్నర నాలుగు గంటలు, ఒక గంటన్నర, మొత్తం నాలుగు నాలుగున్నర గంటల కన్నా అసలు ఎక్కువ ఇవ్వద్దు.
ఇంకొక రెండు గంటలు ఎక్కువ.
మీకు ఏమైనా నీళ్లు ఎక్కువ ఉంటాయి కనుక పెద్ద తోటల్లో ఫ్లష్ వాల్ కానీ డమ్మీలు కానీ తర్వాత ఎండు క్యాప్లు కానీ వదిలిపెట్టి వదలండి బయటికి, అంతే సింపుల్.
ఈ వాతావరణం చల్లబడతాయి.
వాతావరణంలో చల్లబడడానికి తేమ ఎక్కువ ఉంటుంది.
మైక్రో క్లైమేట్ చేంజ్ అవుతుంది.